హాయ్ అండి, ఎండు రొయ్యల తలకాయలతో కారప్పొడి చేసుకుందామండి ఈరోజు. చాలా బాగుంటుంది, ఇడ్లీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. ఎండు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, 5-6 రబ్బల కరివేపాకు, 7-8 రెబ్బల ఎల్లుల్లిపాయలు, చింతపండు అండి, మీడియం సైజు చింతపండు. అలాగే నేను ఒక కప్పుడు ఎండు రొయ్యల తలకాయలు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఎండుమిరపకాయలు వేయించుకొని గిన్నెలో తీసుకున్నాను. అదే ప్యాన్లో ధనియాలు కూడా వేయించుకుంటున్నాను. ధనియాలు కూడా గోల్డ్ కలర్లో రావాలి. అలా వచ్చే వరకు వేయించుకున్నాక తీసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల తలకాయల్ని ఇప్పుడు అదే మూకుల్లో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసి మళ్ళీ ఈ తలకాయలను అందులో ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేయాలి. ఎండు రొయ్యల తలకాయలు కొంచెం బాగా ఫ్రై అవ్వకపోయినా నీసు వాసన వస్తుంది కాబట్టి మనం బాగా ఫ్రై చేసుకుందాము. మూకుల్లో వేసి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చేసి చూడండి. నేను చెప్పానని కాదు, మీరు ట్రై చేయండి, బాగుంటుంది. మీడియం సైజ్ చింతపండు అన్నాను కదా, ఆ చింతపండు కూడా వేసేసుకుందాము. 4-5 రబ్బలు కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీనివల్ల మనకి ఎర్లీ మార్నింగ్ ఇడ్లీలో అయినా రైస్లో అయినా కొంచెం తినేటప్పుడు నెయ్యి వేసుకొని తింటే ఇడ్లీకైనా రైస్కైనా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చేసి మీరే చెప్తారు చాలా బాగుందని. బాగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి ఇవి. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయిపోయి ఉంటాయి, తీసి చూద్దామండి. అదిగోండి, గోల్డ్ కలర్లో వచ్చేసే బాగా ఫ్రై అయినాయి. మంచి స్మెల్ వస్తుంది, నీసాసన అయితే రావట్లేదు. బాగా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసి అందులో కొంచెం జీలకర్ర కొంచెం వేసుకొని ఒక స్పూన్ వరకు వేసుకొని జీలకర్ర, ఒక 7-8 రబ్బలు ఎల్లుల్లిపాయ రబ్బలు అవి కూడా వేసేసుకుందాము. వేసుకున్న ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం కల్లుప్పు వేసుకోండి. మీరు ఎంతైతే తింటారో సాల్ట్ చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. నేను గ్రైండ్ చేసుకున్నాను, మెత్తగా అయ్యాయి ఎండుమిరపకాయలు, ధనియాలు అవి. తర్వాత ఈ ఎండు రొయ్యల తలకాయలు కూడా వేసి బాగా మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మొత్తం చూద్దాము. బాగా మెత్తగా అయిపోయింది. బాగా అంటే చాలా బాగా మెత్తగా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. ఇది ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఒక బాగా చాలా బాగుంది, మెత్తగా గ్రైండ్ అయిపోయింది కాబట్టి మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా